శ్రీకాకుళం జిల్లా. ఇక్కడ కొంచాడ గ్రామంలో 350 కుటుంబాలు ముఖ్యంగా గొర్రెలు కాపరి వృత్తి మీద ఆధారపడి ఉన్నారు. ఈ కొద్ది కాలంలో 2 రోజుల క్రితమే ఓ 42 గొర్రె పిల్లలు, మేక పిల్లలు కలిపి ఈ కుక్కల దాడి వల్ల చనిపోవడం జరిగింది. కాబట్టి పేదవాళ్ళు వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. జరిగిన 2 రోజులు కాకముందే మళ్ళీ ఈ విధంగా ఈ కుక్కల స్వైర విహారం చేసి మళ్ళీ మేక పిల్లల్ని, గొర్రె పిల్లల్ని చంపేస్తున్నాయి.
వీళ్ళకి ఆడపిల్లలు ముగ్గురు నలుగురు. ఈ నలుగురు ఆడపిల్లలు
దాని మీద వీటి తాలూకు జీవనాధారం అంటూ వీళ్ళు కోల్పోతున్నారు.
నలుగురు ఆడపిల్లలు
ముఖ్యంగా ఈ కుక్కల్ని పూర్తిగా చంపి పెర్మిషన్ ఇచ్చి చంపేసి మనకి ఈ గొల్ల వాళ్ళకేమో ఈ వృత్తి ఆచరించిన వాళ్ళకి ఉపకారం చేస్తారని కోరుకుంటున్నాము. మన పంచాయతీ నుండి కానీ చుట్టుపక్కల గ్రామ పంచాయతీలు కూడా సహకరించి ఎవరి పంచాయతీలో వాళ్ళు ఈ కుక్కల్ని లేకుండా చేస్తే ఈ పక్క గ్రామస్తులు కూడా ఇదే వృత్తి మీద ఆధారపడిన వాళ్ళు కూడా కొంత ఉపకారంగా ఉంటుందని ఈ విధంగా తెలియజేస్తుంటున్నాం. కనుక పైగా ప్రభుత్వం వారు మాత్రం దీనికి ఏ విధమైన సహకారం ఉండి ఎప్పుడు కూడా ఎవరు అందించట్లేదు.
వీళ్ళకి ఆడపిల్లలు ముగ్గురు నలుగురు. ఈ నలుగురు ఆడపిల్లలు నలుగురు ఆడపిల్లలు
కానీ ఒక మత్స్యకారులకైతే వల్ల పోతే వాళ్ళు ఇస్తారు, పడవలు పోతే పడవలు ఇస్తారు, అన్నీ ఇస్తారు. కానీ 24 గంటలు ఈ గొర్రెలు కాసుకొని గ్రామాల రాత్రి పాలన కంట పొలాలు అంటూ ఉన్నవారు మా యాదవ కులానికి మాత్రం ఏ విధమైన సహకారం జరగట్లేదు. మా వాళ్ళు వర్షంలోనూ ఎండలోనూ తడిసి ముద్దై ఉన్నా సరే పిడుగులు పడి ఎంతోమంది చనిపోతున్నారు. ఈ కుక్కాట్లకి ఎన్నో మేకలు గొర్రెలు చచ్చిపోతున్నాయి.
వీళ్ళకి ఎందరో ఆడపిల్లలు ముగ్గురు నలుగురు.
ఈ విధంగా జరగడం వల్ల ఈ యాదవ వృత్తి అనేది పూర్తిగా నిర్మానుష్యం అయిపోతుంది.
ఈ నలుగురు ఆడపిల్లలు మహేష్
ఈ విధంగా ప్రభుత్వాన్ని ఆదుకోకపోతే యాదవ్ కమ్యూనిటీ మరి బ్రతకడం అంటూ చాలా ఇబ్బందిగా ఉంటుంది.
నలుగురు ఆడపిల్లలు
ఇదే కానీ ప్రభుత్వం వారు స్పందన తీసుకొని తగిన చర్య కానీ తీసుకోకపోతే యాదవ కులస్తులందరూ ఏకమై ఏదో మా బాధ మేము పడక తప్పదు అని అందరికీ తెలియజేసుకుంటున్నాము.
ఇన్సూరెన్స్లో కట్టేటి చేస్తున్నారండి.
ఇన్సూరెన్స్ అనేది కూడా గవర్నమెంట్ ఏమో ఒకప్పుడు ఇన్సూరెన్స్ చేసింది, ఇప్పుడు ఆ ఇన్సూరెన్స్ కూడా ప్రొవైడ్ చేయట్లేదు. కేవలంగా పోనీ ఎవరికి షీప్ అండ్ గోటు యాదవ కులస్తులకి ఎంతమంది ఉన్నారో వాళ్ళకి వాళ్ళు ఎన్ని పెంచుకుంటున్నారో వాళ్ళకి గవర్నమెంట్ తరఫున ఇన్సూరెన్స్ అయినా కల్పించిన కొంత ఆధారం ఉంటుంది.
వీళ్ళకి ఎందరో ఆడపిల్లలు ముగ్గురు నలుగురు.
ఏ విధమైన ఉపకారం లేకుండా ఈ ప్రజల్ని ఈ యాదవ వృత్తిని నమ్ముకొని బ్రతికిన వాళ్ళు మాత్రం నిర్మానుష్యం అయిపోయి వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతున్నాయి.
ఈ నలుగురు ఆడపిల్లలు మహేష్ నలుగురు ఆడపిల్లలు.
ఇవి.